జయశంకర్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు, వరంగల్ రూరల్ జిల్లా జెడ్పీ చైర్పర్సన్ gandra jyothi మేడం భూపాలపల్లిలో ఎంకన్న గుడి కట్టి ఇక తిరుపతికి నడుచుకుంటా పోతా అని మొక్కుకొని పాదయాత్ర చేస్తాంది కదా. ఏం తక్కువ పది రోజులైతాంది మేడం గిట్ల పాదయాత్ర చేయబట్టి. ఆదివారం నాడు నల్గొండ జిల్లా మిర్యాలగూడ దాకా చేరుకొని రాత్రిపూట ఆన్నే బస చేసి మళ్ళా పొద్దుగాల ఐదున్నరకే మిర్యాలగూడ నుంచి పాదయాత్ర స్టార్ట్ చేసింది జ్యోతి మేడం. ఇక ఏడికి పోయినా సుత జ్యోతి మేడం బృందానికి ఘన స్వాగతం పలుకుతారు జనాలు. అట్లనే మిర్యాలగూడలో వైదేహి టౌన్షిప్లు ఉండేటోళ్ళు సోమవారం ఆరతులిచ్చి ఆడికెళ్ళి సాగనంపిల్లు. పదో రోజుకు తెలంగాణలో పూర్తయి మంగళవారం నుంచి ఆంధ్ర రాష్ట్రంలో పాదయాత్ర షురు అవుతుందట.
ఈరోజు మరి మిర్యాలగూడకి ఎంటర్ అయినాం నిన్న సాయంత్రం. ఈరోజు మిర్యాలగూడ నుంచి ప్రారంభించి దామర్చర్లకి పోతా ఉన్నది తిరుమలకు కొనసాగేటువంటి పాదయాత్ర భూపాలపల్లి నుంచి. ఈరోజు పదో రోజు ఈ కార్యక్రమం కొనసాగుతూ ఉంది. మరి భూపాలపల్లిలో నిర్మాణం చేసినటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయం పూర్తయిన తర్వాత ఈ మహాసంకల్పం పాదయాత్ర మరి స్వామి అనుగ్రహంతో ఈ కార్యక్రమం చాలా చక్కగా దిగ్విజయంగా చేస్తూ ఉన్నాం. మరి స్వామి అనుగ్రహంతో తప్పకుండా దీన్ని మంచిగా పూర్తి చేస్తామనే భావం కలుగుతూ ఉంది.
అయితే గింత దూరం నడుచుకుంటూ పోతా అంటే ఏం ఇబ్బందులు అయితలేవా మేడం?
ప్రారంభంలోనే కొంత ఇబ్బంది పడ్డాం. మరి నా కాళ్ళకు పొక్కులు రావడం, నాతో ఉన్నటువంటి నడిచేటువంటి మరి మా భక్తులకు కూడా కొంత ఇబ్బంది పడ్డప్పటికీ స్వామి మాకు పెడుతున్నటువంటి వీళ్ళు నడుస్తారా లేదా చూద్దాం అనేటువంటి మరి మమ్మల్ని పరీక్షించినట్టుగా కొంచెం అనిపించినప్పటికీ మరి మేమందరం కూడా ఏకకంఠంగా ముక్తకంఠంగా ఆలోచన చేసుకున్నాం. తప్పకుండా ఈ యాత్ర, ఎందుకంటే ఇది సంకల్పం తీసుకున్న తర్వాత ఇది అందరికీ వచ్చేటువంటి సంకల్పం కాదు, ఇది భగవంతుడు ఇచ్చినటువంటి సం సంకల్పంగా భావిస్తా ఉన్నా. మరి కాబట్టి ఈ యాత్రని విజయవంతంగా పూర్తి చేస్తాము.
కొన్ని జిల్లాల మీదకెళ్ళి మీ పాదయాత్ర సాగుతుంది కదా, మరి జనాల నుంచి వెళ్ళి స్పందన ఎట్లున్నది మేడం?
ఇవాళ మరి భూపాలపల్లిలో మొదలుపెట్టి భూపాలపల్లి జిల్లా, ఆ తర్వాత వరంగల్, మరి ఆ తర్వాత మహబూబాద్, మరి సూర్యాపేట, ఇవాళ నల్గొండ జిల్లాలకు, ఇవాళ జిల్లాలు జిల్లాలుగా మరి జిల్లా తర్వాత జిల్లాకి ఎంటర్ అవుతా ఉన్నాం. ఎక్కడికి పోయినా అందరూ కూడా చాలా పాజిటివ్గా చాలా చక్కగా ఎంతో ప్రేమాప్యాయతలతోని మమ్మల్ని మరి రిసీవ్ చేసుకోవడం, మాకు బూస్టప్ని ఇవ్వడం, మాకు మరి ప్రోత్సాహాన్ని ఇచ్చి పంపిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ భగవత్ కార్యక్రమం అనేది మరి అట్లాంటి మహిమాన్వితమైనటువంటి కార్యక్రమం కాబట్టి తప్పకుండా ఈ కార్యక్రమం చేయడం నాకు ఎంతో ఎన్నో జన్మల పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఉన్నా. చాలా సంతోషం. ఈ మరి యాత్రను విజయవంతంగా పూర్తి చేసుకొని మరి స్వామివారి దగ్గర ఈ జెండాను మరి అక్కడ కాళ్ళ పాదాలకు తాకించి మళ్ళీ తీసుకొచ్చి భూపాలపల్లి ఆలయం మీద పెట్టాలనేదే నా సంకల్పం అని తెలియజేస్తూ,
మీరు అనుకున్న సంకల్పం నెరవేరాలని మా బీ వన్ న్యూస్ సుత కోరుకుంటాంది. ఇంకేమన్నా చెప్తారా మేడం?
ఓం నమో వెంకటేశాయ, సర్వే జనా సుఖినో భవంతు. మరి మా భక్తులు కూడా మా నాతో నడిచేటువంటి మరి పిల్లలందరూ కూడా మరి చాలా చక్కగా, ఎందుకంటే దీంట్లో మరి నడిచేటువంటి వాళ్ళం ఆరుగురం ఏడుగురం ఉన్నాం, కానీ ఇందులో మరి యంగ్స్టర్స్ ఉన్నారు, మిడిల్ ఏజ్ వాళ్ళు ఉన్నారు, మరి అరవై సంవత్సరాల పైబడినటువంటి మరి మా శంకర్ స్వామి అందరూ కూడా దీన్ని మరి విజయవంతంగా నడుస్తూ స్వామిని తలుచుకుంటూ దీన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. మరి చాలా సంతోషం. మరి వాళ్ళు ఇందులో మరి మా వదినమ్మ, మరి మహిళలు కూడా, మా లత, మరి అందరు కూడా ముందు వెళ్తున్నారు. చాలా సంతోషంగా వ్యక్తం చేస్తూ ఓం నమో వెంకటేశాయ, సర్వే జనా సుఖినో భవంతు.
ఇన్నారు కదా జ్యోతి మేడం ఏమన్నదో, భూపాలపల్లి నుంచి తిరుపతి దాకా పోయి ఆడ అనుకున్న మొక్కు తీర్చుకొని మళ్ళా భూపాలపల్లి వెంకటేశ్వర స్వామి గుడి మీద జెండా పెట్టుడే మేడం సంకల్పం అట.